ఇస్తాను డైరెక్ట్.
ఓకేనా? అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దారకొండ పంచాయతీకి చెందిన గంగవరం ఈ బట్టల వ్యాపారస్తుడు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి మన గంగవరం మాజీ సుభాష్ ఇంటికి రాత్రి 12, 1 గంట సమయానికి ఇంటి లోపల చొరబడడం జరిగింది సార్. వాళ్ళకి ఎలాగంటే వాళ్ళకి మేము పట్టుకోవడం రాత్రి అంతా వెతికి వెతికి మనం తెల్లవారి 6 గంటల సమయానికి పట్టుకున్నాము. ఇదే సార్ పట్టీలు, ఈ మజ్జి సుభాష్ వాళ్ళ పట్టీలు. ఇదంతా బట్టల వ్యాపారస్తుడు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు మన జీకే వీధి మండలం కానీ మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎవరైనా సరే మన ఏజెన్సీ ప్రాంతానికి వెళ్తే మీరు కొద్దిగా జాగ్రత్త పడండి. బట్టల వ్యాపారస్తులకు మీరు తరిమి కొట్టాలనేసి నేను ఒక మనవి చేస్తున్నాను. ఇదో రాత్రి చోరీ జరిగింది. 12, 1 గంట సమయానికి ఈ పట్టీలు బంగారం అంతా దొంగతనం చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళకి తెచ్చి మేము చెట్లు కట్టేసి ఇప్పుడు మేము వాళ్ళకి ఉన్న జనాలకి కూడా రప్పించడానికి చూస్తున్నాం. వాళ్ళ జట్లు ఎంతమంది ఉన్నారో అంతమంది వస్తేనే వాళ్ళకి వీడియో తీస్తామనేసి నేను మనవి చేస్తున్నాను.